ఇంకా ఏమేమి చెప్పొచ్చు, వేరే ఒక యాంగిల్లో ఈ సబ్జెక్ట్ చూసి ఉన్నాము. మీకు అదే మీ పిక్చర్ చూస్తే మీకు అండర్స్టాండ్ అవుతుంది.
Sir, small last question. Game Changer ఈ ఇయర్ రిలీజ్ అవుతుందా?
అది గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారు పోర్షన్ అయిపోయింది. ఇంకా ఒక 10-15 డేస్ బ్యాలెన్స్ షూటింగ్ ఉంది. ఇది ఫైనల్ ఎడిట్ లాక్ చేసేది వెంటనే మేము అనౌన్స్ చేస్తాము ఎప్పుడు రిలీజ్ అవుతుంది. సరే,
ఈ ఇయర్ రిలీజ్ ఉంటుందా అంటే Producer Dil Raju కానీ రామ్ చరణ్ కానీ ఎప్పుడు అడిగినా కానీ శంకర్ గారిని అడగాలంటారండి.
we are trying.
అందుకోసమే మిమ్మల్ని అడుగుతున్నాం. This is not occasion, కానీ అప్డేట్ కావాలి ఫ్యాన్స్కి, మీడియాకి.
ఇది నేను మాత్రం కాదండి పిక్చరు, అందరూ ప్రొడ్యూసరు, యాక్టరు, టెక్నీషియన్ అందరూ కలిసి చేసేది పిక్చరు. అది అన్నీ పని జరుగుతూ ఉంది. మీకు తప్పకుండా అది ఇంకొక 15 డేస్ షూటింగ్ అయిన తర్వాత, ఎడిటింగ్ లాక్ అయిన తర్వాత మీకు అనౌన్స్ చేసేద్దాం అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది.
ఓకే, కమల్ హాసన్ గారు, భారతీయుడు 2 చేసేటప్పటికి కరప్షన్ మీద మీకు అవగాహన ఉంది. 2కి మీరు చాలా అప్డేట్ అయిపోయారు. అంటే పొలిటికల్గా, సినిమాటిక్గా, కామన్ మ్యాన్గా. అంటే అప్పటికి ఇప్పటికి కరప్షన్ పెరిగిందా? ఏమైనా కంట్రోల్ అవ్వటానికి ఫ్యూచర్లో ఛాన్స్ ఉందా?
పాపులేషన్తో పాటు అది కూడా పెరిగింది అంటే అదే కరెక్ట్. అంటే definitely, naturally it will increase, because రిడక్షన్కి మనం ఏమీ చేయలేదు, ప్రయత్నం అని పెద్దగా ఏమీ చేయలేదు అనేది నా ఫీలింగ్. మనం అంటే మనందరినీ, మీడియా అంటే it involves me also. I'm in the entertainment media, you're in the journalistic media. We have done only a little. We have not put that bold step forward. And now is the time to put that bold step forward. And you can take any side, can go lean to the left, lean to the right, but not to any extreme. Keep the balance of the beautiful country that we have created. And this is the time to do that. That revolution begins in various aspects, from all stages in and faculties of the society. We have started our revolution. You also start. Let's join hands.
Okay, one more అండి. కల్కిలో మీ పాత్ర చిన్నదైనా కానీ మీరు చేస్తున్నారనేసరికి ఇమేజ్ పెరిగిపోయింది, మూవీ ఇమేజ్ పెరిగిపోయింది. సేమ్ భారతీయుడు 2లో కూడా ఇప్పటివరకు వచ్చిన న్యూస్ ప్రకారం మీ టైం స్పేస్ తక్కువ, 3లో ఎక్కువ ఉంటుందనేది. ఈ పాన్ ఇండియా సినిమాలకి మీ ఇమేజ్ అడ్వాంటేజ్ అవుతోంది. కానీ మీరు స్పేస్ తక్కువ ఉంటుంది అనే దానికి ఏంటి సమాధానం?
ఈ స్పేస్ అనేది హిట్లర్ గారు కూడా ఆ స్పేసు కారణం చెప్పే most of the thing. Space లేదు, మాకు ఎల్బో రూమ్ లేదు అన్నారు. అది కాదు, ఎవడు ఈ కమల్ హాసన్ అని నేను అడుగుతున్నాను. Nothing is more important and whole cinema. అందులో మనం ఏం చేస్తున్నాం, ఏ పాత్ర. Suppose I'm a director, I have to do only direction, think about the whole film. Suppose I'm doing Senapathi, ఎందుకండి నాకు ఒక డ్యూయట్ పెట్టలేదు అని డైరెక్టర్ గారితో కోపడకుండా ఇంకా ఏం చేయొచ్చు అని ఆలోచించవచ్చు. The length doesn't matter at all.
Okay, మేము 3లో full pledged expect చేయొచ్చా?
That for me
3లో ఫుల్ ప్లెజ్డ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
sir, 3 గురించి డైరెక్టర్ గారు మాట్లాడడం బెటర్.
Hello రే, అది కాదు, అది నిజం కాదు. ఆయన ఫుల్ పిక్చర్ ఆయన వస్తున్నారు, ఆయన తక్కువ స్పేస్లో వచ్చేది అది నిజం కాదు.
అది ఈ
ఆయన రాలేని సీన్స్లో కూడా ఆయన గురించే డిస్కషన్ ఉంటుంది. ఆయన బట్టి సరౌండ్ జరుగుతుంది అన్నీ. అది నిజం కాదు. ఆయన ఫుల్గా వస్తారు.
వేరే మీరు కల్కి చెప్పినట్టు నా గురించి అది ఎవరు ఈ సుప్రీం అనే ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇందులో అలా కాదు. భారతీయుడు అంటే from scene one it is talking about me.
ఇంకా Kamal గారు, శంకర్ గారు, బయట ప్రపంచంలో ఇలాంటి ప్రశ్నలు లేవు. ఏంటి ఆయన కొంతసేపు వస్తారని ఎవరు చెప్పలేదు. ఈ ఒక మనిషికి వచ్చింది ఆ డౌట్. సో ఆ ఒక్క మనిషిని మనం బయటకు వెళ్ళి సమాధానం చెప్దాం ప్లీజ్. కమల్ హాసన్ గారి సినిమా ఇది. కమల్ హాసన్ గారు ప్రతి ఫ్రేమ్లో, ఆయన ప్రతి హార్ట్ బీట్లో ఉంటారు, అది అందరికి తెలుసు. సో అది మనం we can go to the next question.
Hello అండి, మీ ముగ్గురికి అండి నట్లు కమల్ హాసన్ గారు, సిద్ధార్థ రకుల్. తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి మధ్య సినిమా వాళ్ళకి ఏమైనా టికెట్ రేట్స్ హైక్స్ కావాలంటే ఆ సినిమాలో నటిస్తున్న వాళ్ళు ఏదైనా ఒక వీడియో చేయాలి అంటే డ్రగ్స్కి ఎగ్నిస్ట్గా.
ఏంటంటే వినిపించలేదు, ఇంకొకసారి చెప్పండి.
తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు సినిమా టికెట్స్ హైక్ ఏమైనా కావాలంటే ఆ సినిమాలో నటిస్తున్న వాళ్ళు కానీ ఏమైనా ఆ సోషల్ అవేర్నెస్ ఒక వీడియో చేసి పెట్టాలి అని అన్నారు, ఎగ్నిస్ట్ డ్రగ్స్ ఏదైనా సోషల్ అవేర్నెస్. అయితే నటులుగా మీకేమైనా సామాజిక అంటే బాధ్యత ఉందా అసలు మామూలుగా?
సార్, నా పేరు సిద్ధార్థ్ అండి. నేను గతం 20 ఇయర్స్ నుంచి తెలుగు ప్రేక్షకుల ముందు వస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ తెలుగు సినిమాలో ఒక కాండమ్ చేతిలో పట్టుకుని "ప్లీజ్ యూజ్ కాండమ్" అని బిల్ బోర్డ్స్లో నా ఫేస్ వచ్చినట్టు నేను గవర్నమెంట్తో కోఆపరేషన్ ఇచ్చాను. 2005 నుంచి 2011 వరకు ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు ఒక స్టేటే కదా, ఎక్కడ మీకు హోర్డింగ్ అబౌట్ సేఫ్ సెక్స్ ఉంటే సిద్ధార్థ్ అనే మనిషి చేతిలో కాండమ్ ఉంటుంది, ఓకేనా? ఆ బాధ్యత నా బాధ్యత. ఒక చీఫ్ మినిస్టర్ చెప్పి ఆ బాధ్యత నాకు రాదు. అట్లాగే ఒక యాక్టర్కి బాధ్యత ముందు నుంచి ఉందా అని ప్రశ్నానికి నేను నో కమెంట్స్ అని చెప్పాలి. ఎందుకంటే అది ప్రశ్నానికి నాకు అర్థం కా, I don't understand it. Every actor is social. CM request us to do something, we will do it. No CM has told us only if you do this we will do something else. So Kamal sir, Rakul, you don't need to answer this question. Next question, please.
Shankar sir, sir, మేము we have grown up watching all your legendary characters. అసలు ఇప్పుడు అయితే పాన్ ఇండియా సినిమా, ఈవెంట్ సినిమాలు అంటున్నారు, కానీ మాకు తెలిసిన ఈవెంట్ సినిమాలు ఎప్పటి నుంచో అంటే మీరు తీసినవే అన్నీ. So thank you for all those memories. And for the first time in your career, మీ గురించి ఎప్పుడు చెప్పినా సరే మీరు ఒక పర్ఫెక్షనిస్ట్ అని అండ్ పీపుల్ మాట్లాడతారు. అట్ the same time me actions ద్వారా మీరు చూపిస్తూ ఉంటారు కూడా. But for the first time in your career రెండు సినిమాలు ప్యారలల్గా షూట్ చేశారు, గేమ్ చేంజర్ కానీ లేకపోతే ఇది కానీ. I believe Indian 3 కూడా కొంత పోర్షన్ షూట్ చేశారేమో, I don't know. చాలామందికి మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి కానీ లేకపోతే కమల్ హాసన్ గారి ఫ్యాన్స్ కానీ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్కి ఏంటంటే, did it anyway affect the quality కానీ లేకపోతే మీ వర్కింగ్ స్టైల్ కానీ?
ఇంపాసిబుల్, ఏమి తేడా ఉండదు. ఓకే, కరెక్టా తెలుగు?
Sir,
అంటే ఒకేసారి రెండు పిక్చర్ చేస్తే కూడా నేను సెపరేట్గా చేస్తే ఏమి ఎఫర్ట్ వేస్తానో నేను మాత్రం కాదు, మా యూనిట్ అందరూ ఎక్కువనే వేస్తారు. ఈ మాటలు రాకూడదు, ఒకేసారి రెండు పిక్చర్ చేసేది ఏదో క్వాలిటీ తగ్గిందని అనుకోకూడదని ఎక్స్ట్రా ఎఫర్ట్ వేసాం. అంటే ఇప్పుడు భారతీయుడు పిక్చర్ మధ్యలో కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో నేను ఎప్పుడు ఈ షూటింగ్ స్టార్ట్ చేస్తే కూడా రెడీగా ఉండాలని అన్ని ప్రెప్ ఫినిష్ చేశాను. Scene writing, shot division, properties list, artist list, costumes అన్నీ అయిపోయింది. ఒకే ఒకటి షూటింగ్ స్పాట్లో వెళ్ళి షూట్ చేయాలి. లొకేషన్స్ కూడా అన్నీ చూసేసాము. Everything is design, everything is ready. అలాగా ఫుల్గా రెడీగా ఉంది బట్టి నాకు కొంచెం ఈజీగా పోయింది. గేమ్ చేంజర్ చేసేటప్పుడు నేను భారతీయుడు గురించి ఎక్కువ ఆలోచించి అక్కర్లా, అన్ని క్రియేటివ్ వర్క్స్, ప్రెప్ వర్క్స్ అన్నీ అయిపోయింది. So and you need not worry, like all of my films, both the films and the part 3 also will have the same. Even I can tell something extra, we put some efforts on that, believers.
thank you. And అది ఇది ఈ క్వశ్చన్ నాకు కాదు కానీ, what do you think of Mr. K Balachander? Is he a perfectionist or man who looks?
He's a perfectionist. He's perfectionist to the power of perfectionist.
Sir, he made four films a year. I was in all four of them.
Wonderful, sir.
So a good director will only do what he can and he must.
Okay.
So ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఇవి రెండు పిక్చర్స్ చేస్తున్నారు director. There are many directors. ఆ సురేష్ గారు there Dasari Narayan Garu, he'll be sitting on 5 stories in the same hotel. He'll have to open the door, go to one story discussion, close, post lunch, another story, post tiffin, another story. And he gave hit after hit after hit. That's what mattered. He is going to give hit after hit after hit.
Sir,
That's what I expect.
if directors like Shankar garu do multiple films at a time, we are more than happy to watch you.
<laughs> Yes, that is my thing. As a matter of fact, I think I was the very first actor to start one film at a time.
Kamal Haasan గారు.
Sir, ఇంకొక క్వశ్చన్ సార్. మీరు 96లో భారతీయుడు చేసినప్పుడు it was very initial days of cable TV. అప్పట్లో పీపుల్కి ఎంత అవేర్నెస్ లేదు, and whatever you showed on the screen అదొక.